నంద్యాల పట్టణ ప్రజలకు, నంద్యాల జిల్లా వాసులకు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ అందరికీ నమస్కారంతో నేను చెప్పేది ఏంటంటే, నా పేరు షేక్ ఫారూక్. నేను నంద్యాల జిల్లా దస్తావేజులేఖర సంఘం యొక్క ప్రెసిడెంట్ని. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో జరుగుతున్న కొన్ని సమస్యల వల్ల ప్రజానీకానికి, రిజిస్ట్రేషన్ ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉంది. ఇప్పుడు జరుగుతున్న సిస్టమ్ 2.0 సిస్టమ్ ద్వారా రిజిస్ట్రేషన్ల ప్రక్రియ జరుగుతూ ఉంది. ఈ సిస్టంలో ఉన్న సమస్య ఏంటంటే, ప్రతి రిజిస్ట్రేషన్కు ఆధార్తో లింక్ అయి ఉన్న ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్పిన తర్వాతనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముందుకు సాగుతుంది. ఫస్ట్ అమ్మిన వాళ్ళది, తర్వాత కొన్న వాళ్ళది, తర్వాత ఇతర ఇతర వ్యక్తులది, ప్రతి ఒక్కరికి ఓటీపీ వస్తుంది. ఇప్పుడు ఆధార్ అనేది ప్రక్రియ స్టార్ట్ అయింది 2011. 2011లో స్టార్ట్ అయినప్పుడు ఎవరు చెప్పలే, ఈ మీ ఆధార్లో ఈ సర్వే నెంబర్ లింకప్ అయి ఉంది, ఈసారి ఈ ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉంది, ఈ ఫోన్ జాగ్రత్తగా ఈ సిమ్ మీరు వదిలేయొద్దు, దీన్ని జాగ్రత్తగా ఉంచుకోండి, ఫ్యూచర్లో ఈ సిమ్ పనికి వస్తుంది, ఎవరు ఎవరికి చెప్పలే. కానీ ఆధార్ ఏ ఫోన్ నెంబర్ అయితే లింకప్ అయి ఉందో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఆ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే అప్పటి ఫోన్కు ఓటీపీ వెళ్తుంది. ప్రతి మనిషి ఎన్నోసార్లు ఎన్నో సిమ్ములు మార్చున్నాడు, విషయం తెలియక మార్చి ఉంటారు. ఒకరైతే సర్వీస్ బాగాలేదనో, ఒకరైతే నచ్చకో ఏదో మళ్ళీ మళ్ళీ సిమ్ములు మారుస్తుంటారు. కానీ ఇప్పుడు ఆ సమస్య వచ్చి పడింది. ఈ విధంగా కొందరు అన్ఎడ్యుకేటెడ్స్ అంటే నిరక్షరాస్యులు ఉన్నారు, వాళ్లకు ఫోనే ఉండదు. మరి వాళ్ళకి ఎలా, మళ్ళీ వాళ్ళకు ఒక ఫోన్ కొనుక్కోవాలి, మా ఆధార్కి ఒక నంబర్ లింకప్ చేసుకోవాలి, అప్పుడు కానీ రిజిస్ట్రేషన్ కాదు. ఈ వ్యవహారం అంతా చాలా కష్టతరంగా ఉంది, ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అదొకటి. ప్లస్ ఇంకొకటి, ప్రతి రిజిస్ట్రేషన్కు పీడీ అనేది పబ్లిక్ డాటా ఎంట్రీ, ప్రజలైనా చేసుకోవచ్చు, దస్తావేజ్ లేఖరులైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. గతంలో మనం రాసుకున్న దస్తావేజులకు ప్రభుత్వ అధికారులు అంటే రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉన్నటువంటి సిబ్బంది పీడీని వాళ్ళే ఎంట్రీ చేసుకునేవాళ్ళు. వాళ్ళు ఎంట్రీ చేసుకోవడం వల్ల తప్పొప్పులను జాగ్రత్తగా చూసుకుని మరీ ఎంట్రీ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరైతే డాక్యుమెంట్ తయారు చేస్తారో, దస్తావేజ్ లేఖరి కావచ్చు, బయటి వ్యక్తి కావచ్చు, తనకి ఏదైనా పరిజ్ఞానం ఉంటే ఎవరికి వారు చేసుకోవచ్చు. ఆ ప్రక్రియ ఇప్పుడు ఉంది. అటువంటి ప్రక్రియలో పీడీఈలో ఏదైనా తప్పులు దొరికితే రిజిస్ట్రేషన్ అధికారులు పట్టించుకోవడం లేదు. ఆ తప్పులు జరిగినప్పుడు ఆ సవరణకు ఆ ఎడిట్ ఇండెక్స్ అనే ఒక ప్రక్రియకు అవకాశం లేకుండా పోయింది. అది లేనప్పుడు ఏదైనా తప్పులు అనేది సామాన్యంగా దొర్లుతూ ఉంటాయి. కానీ ఆ తప్పులు సరిదిద్దుకునే అవకాశం లేకుండా పోయింది. అది ఒక సమస్యగా మారింది. కాబట్టి దస్తావేజు ఎవరైనా సరే తయారు చేసుకుని పోతే పీడీఈ ప్రభుత్వ అధికారులే ఎంట్రీ చేసినప్పుడు సిస్టమ్ బాగుంటుంది. ఏదైనా తప్పు జరిగితే వాళ్ళు అధికారులు కాబట్టి వాళ్ళకు వాళ్ళుగా సొంతంగా సరిదిద్దే అవకాశం ఉంది.
పీడీ ఎవరిది వాళ్ళే చూసుకోవాలి అన్నప్పుడు ఎవరి తప్పు వాళ్ళ నెత్తి మీద రుద్దే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చూస్తే రిజిస్ట్రేషన్ సిబ్బంది ఏమీ చేయడం లేదు. డాక్యుమెంట్ తయారు చేసిన రైటర్ కావచ్చు, లేదంటే దాంట్లో పరిజ్ఞానం ఉన్న వ్యక్తి అయితే ఎవరైతే డాటా ఎంట్రీ చేస్తున్నారో ఆ వ్యక్తి అయితే కావచ్చు, పని పూర్తిగా బయట జరిగిపోతుంది. లోపల ఈ సైన్ మాత్రమే పెట్టి డాక్యుమెంట్ 10 నిమిషాల్లో అయిపోయింది అని చేతులు దులుపుకొని డాక్యుమెంట్ ఇస్తున్నారు. ఈ పద్ధతి వల్ల ఏదైనా లోటుపాట్లు జరిగితే ప్రజలకు చాలా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ పీడీ విధానాన్ని ప్రభుత్వ అధికారులు సరిచేసి చూసుకోవాలి. ఒకవేళ తప్పులు దొర్లితే ఎడిట్ ఇండెక్స్ వెంటనే జరిగేలా ఏర్పాటు చేయాలి. ఇది ఒక సమస్య అయితే, గతంలో ఒక వ్యక్తి రిజిస్ట్రేషన్ ఆఫీసుకు రాలేనప్పుడు ఇంటి వద్దకే ప్రైవేట్ అటెండెన్స్ అనే ప్రక్రియ ద్వారా ఇంటి వద్దకే పిలుచుకొని ఆ రిజిస్ట్రేషన్ విధానాన్ని పూర్తి చేసుకునేవాళ్ళు. కానీ 2.0 సిస్టమ్ వచ్చిన తర్వాత ఆ అవకాశం లేకుండా పోతుంది. ఆయన రోగి కావచ్చు, వయసు మళ్ళిన వ్యక్తి కావచ్చు, చావుకు సిద్ధమైన వ్యక్తి కావచ్చు, ఖచ్చితంగా ఆఫీసుకు వస్తూనే వస్తూనే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇలాంటి ఎన్నో సమస్యల్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించుకునే పంధాలు మేము ఇది ప్రభుత్వానికి తెలిసి రావాలని సమ్మె చేయి తలపెట్టినాము. ఆ విషయం గురించి మన జిల్లాలో ఉన్న రైటర్లందరినీ పిలిపించి ఇక్కడ వారి యొక్క విషయాలు ఇష్టాయిష్టాలు తెలుసుకొని సమ్మె ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అనే దీనికోసం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మా సహోదరులందరూ వచ్చిన తర్వాత వాళ్ళతో అంతా మేము సమాలోచన చేసి 18, 19, 20 తేదీల్లో పెన్ డౌన్ చేయాలని అనుకుంటున్నాము. దీనికి వాళ్ళందరి పర్మిషన్ కోసం ఇక్కడికి పిలిచడం జరిగింది. కాబట్టి ఈ సమ్మె రోజుల్లో ప్రజలందరూ సహకరించాలని, ఇది ఎవరి కోసమో చేసినది కాదు, ప్రజల కోసమే చేస్తున్నాము. కాబట్టి రాష్ట్రంలోని యావత్తు ప్రజలు సహకరించి ఈ విషయం పైన అవగాహన కలిగి మీకు కూడా ఏదైనా నాయకులకు తెలియజేసే పరిస్థితి ఉన్నప్పుడు మీరు కూడా ఈ విషయాన్ని నాయకులకు తెలియపరిచి ఈ సమస్యల్ని పరిష్కరించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ.
ఓకే.
ఓకేనా? మీడియా మిత్రులకు, ప్రభుత్వ అధికారులకు, రాజకీయ నాయకులకు మరియు మా పట్టణ ప్రజలు, గ్రామీణ ప్రజలకు నా నమస్కారం. ఈరోజు మనం ఫోన్ చేస్తే వెంటనే ఒక మెసేజ్ వింటున్నాం మనం, ఓటీపీ ఎవరికి చెప్పొద్దు అని. చెప్పొద్దన్న.